హాయ్ అండి. సంజనా గారి దొంగతనాలు చూస్తుంటే మీకు ఏమనిపించింది? ఈరోజు ఎపిసోడ్లో వేసిన దొంగతనం అయితే చాలా చాలా ఇదిగా అనిపించింది. మరీ అంత ఇదిగానే ఏ బట్టలు లేకుండా సండే, ఈవెన్ సండే కూడా వేసుకోవడానికి డ్రెస్ లేకుండా దాచేద్దామని చెప్పి ఆవిడ అన్న విధానం అయితే నాకు అస్సలు నచ్చలేదు. మీరు ఎంతమందికి అది కరెక్ట్ అనిపించింది చెప్పండి. ఇమాన్యుల్ ఏడుస్తున్న ఏడుపు నిజమా కరెక్టా? అంటే నిజంగా ఏడుస్తున్నాడా లేకపోతే అబద్ధంగా ఏడుస్తున్నాడా? నిజంగా సంజనా గారితో అంత అటాచ్మెంట్ ఏర్పడిందని మీరు అనుకుంటున్నారా? తర్వాత సంజనా గారు బయటకు వెళ్ళిపోయిన తర్వాత వీరి రియాక్షన్స్ ఒరిజినలా లేకపోతే ఫేకా? వీళ్ళందరికీ తెలుసా ఈవిడ సీక్రెట్ రూమ్లోకి వెళ్తుందని లేదని? ఇవన్నీ విషయాలు మనం చక్కగా క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. మరి ఇవన్నీ మాట్లాడుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ ఎవరు చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే వీడియో అనేది మరి కొంత రీచ్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ సంజనా గారు ప్లాన్ వేస్తారు. ఎవరితోని? శ్రీజ, ప్రియ వీళ్ళిద్దరూ ఉంటారు. వాళ్ళతో ఏమొస్తారంటే ఇప్పుడు వచ్చింది కదా దివ్య అనేది తన బట్టలు అన్నీ అంటే ఒక్కటి కూడా మిగల్చకుండా ఈవెన్ ఇన్నర్స్తో పాటు అన్ని బట్టలు దాచేద్దామన సండే దాకా, సండే రోజు వేసుకోవాలి కదా, కొత్త బట్టలు కూడా తెచ్చుకొని ఉంటుంది, ఆ బట్టలు కూడా మనం దాచేద్దాం, ఎవరు ఇవ్వద్దు, చూద్దాం సండే దాకా ఎలా ఉంటుందో అని చెప్పేసి బట్టలన్నీ ఆ బీన్ బ్యాగ్ ఉంటుంది కదా దాంట్లో పడేస్తారు. అది నిజంగా ఎటువంటి రాక్షసత్వమా అని అనిపిస్తుంది నిజంగా. ఓకే, దొంగతనాలు చిన్న చిన్నవంటే వేరు, బట్టలన్నీ కలిపి వేసేయడం ఏంటి? ఇదే బిగ్ బాస్ ముందుగానే అనుకుని ఉంటాడు, దీనికి సరైన వార్నింగ్ ఇవ్వాలని, అందుకే ఆ విధంగా చేస్తుంటారు. చెప్తాను వన్ బై వన్ చెప్పుకుందాం. అన్ని బీబ్యాగ్లో వేసి మట్ట కట్టేస్తున్నప్పుడు అప్పుడు ఇమాన్యుల్ వస్తాడు. ఇమాన్యుల్ వెనకాతలు రాము కూడా వస్తాడు. ఇమాన్యుల్ వస్తే ఏంటి ఏం చేస్తారు మీరు అని అంటే తనకి ఐడియా ఉండుంటుంది బహుశా, దాంట్లో ఏముంటుందో తెలియదో మాకు తెలియదు, అంటే వాడు కడుతున్నప్పుడు కదా వచ్చాడు అందుకని చెప్పేసి ముందు ఇవన్నీ తీసివేయి, ముందు శుభ్రం చేసేయాలంటే బిన్ బ్యాగ్లోంచి పడినవన్నీ తీసుకెళ్ళి దాంట్లో వేసేసి దాన్ని శుభ్రంగా ప్యాక్ చేసి అక్కడ ఏమీ పడకుండా ఉండేటట్టు చూసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి దివ్య ఏమనుకుంటుందంటే నా పెట్టేసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత బిగ్ బాస్ పిలుస్తాడు. బిగ్ బాస్ పిలిచి ఏమంటారంటే ఎప్పుడైనా ఆ బిగ్ బాస్ పిలుస్తారు. పిలిచేసి మీరు ఫస్ట్ టైం వచ్చారు కనుక ఇప్పుడు మీ యొక్క ఒపీనియన్ ప్రకారము హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు ఏ పొజిషన్లో ఉంటారో మీరు చెప్పండి అని చెప్తాను అంటారు. చెప్పండి అని అంటే ఫస్ట్ ఎవరి పేరు చెప్తుందని అంటే ఫ్లోరా పేరు చెప్తుంది, 13 నెంబర్లో పెడుతుంది. ఫ్లోరా గారు మీరు ఎక్కడ మీరు కనిపించట్లేదు, మీ ఆట లేదు, మీ ఆర్గ్యుమెంట్స్ లేవు, అందుకని చెప్పేసి 13లో పెడుతుంది. 12లో ఏం పెడుతుంది రాము. రాము మీరు ఎక్కడ స్టాండ్ తీసుకోవట్లేదు, మీరు ఒక దగ్గర ఒకలా మాట్లాడుతున్నారు, ఇంకొక దగ్గర ఒకలా మాట్లాడుతున్నారు, అందుకని చెప్పేసి 12th place అని పెడుతుంది. తర్వాత 11th place, 11th place ఎవరిని పెడుతుందంటే కళ్యాణ్ పెడుతుంది. కళ్యాణ్ నువ్వు అగ్ని పరీక్షలో నేను చూశాను, ఆ కళ్యాణ్ అసలు నువ్వు కానే కాదు, ఏంటో నువ్వు గెలవాలన్న తాపత్రయంలో పక్కవాడి మీద ఫోకస్ పెడతావు, అందుకని వాళ్ళని చెడగొద్దామని ఆలోచిస్తావు కానీ నీ గేమ్ని ఇంప్రూవ్ చేసుకోవాలని నువ్వు ఎక్కడ ఆలోచించట్లేదు, అందుకనే వీళ్ళు దాంట్లోనే నువ్వు అలాగా అయ్యావు అని చెప్పేసి అంటుంది.
తర్వాత కళ్యాణ్ 11th ప్లేస్లో వస్తారు కదా, 10th ప్లేస్లో ఎవరంటుందంటే శ్రీజ చెప్తుంది. 10th ప్లేస్లో శ్రీజ అని చెప్పి, శ్రీజ ఏంటంటే నీ యొక్క మాట వినిపిస్తుంది, తర్వాత నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకోవడానికి నువ్వు ఎంతకైనా ఇది చేస్తావు అని చెప్పేసి, అగ్ని పరీక్షలోనేమో దాంట్లో నువ్వే టాప్లో ఉండి నువ్వే చాలా బాగా ఇచ్చేస్తావని చాలా హోప్స్ ఉండేవి, కానీ ఇక్కడ అస్సలు లేదు, జస్ట్ నువ్వు ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి అంటుంది శ్రీజాని. 9thలో ఎవరు చెప్తారంటే హరీష్ పేరు చెప్తుంది. హరీష్ పేరు శ్రీజాకి ఈక్వల్ అనండి, మీరు కూడా శ్రీజ పాయింట్స్ మీలో కూడా కలుస్తూ ఉంటాయి, మీరు ఎక్కడా కనిపించట్లేదు, మీ ఆట కూడా ఎక్కడా లేదని చెప్పేసి హరీష్ గారు చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి 7th place Priya. ప్రియాది ఏం చెప్తుందంటే నువ్వు ఎవరు ఏ మాట అన్నా వాళ్ళది నువ్వు తీసుకోలేవు, నువ్వు చూసే చూపు కానీ నువ్వు చెప్పే మాట కానీ ఒక యాటిట్యూడ్ చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి ప్రియాది అయితే చెప్తుంది. నెక్స్ట్ 7th ప్లేస్లోనేమో ఎవరిని పెడుతుందంటే 7th ప్లేస్లో సుమన్ పెడుతుంది. సుమన్ పెట్టి సుమన్ ఏమంటుందంటే మీరు చాలా తక్కువగా ఇంటరాక్ట్ అవుతారు మనుషుల్లోనూ, ఒకసారి ఎవరితోనైనా ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళతో మాట్లాడి ఏం చెప్పాలో చెప్పేస్తారు, తర్వాత మళ్ళీ అక్కడ కనిపించరు, మీరు అసలు కనిపించరు, అందుకని చెప్పేసి మీరు 7th place అని చెప్పేసాను అంటుంది. 6th place ఎవరిదంటే రీతు తీస్తుంది. 6th place రీతుకి ఎందుకు ఇస్తుందంటే 6th place Suman, 7th place రీతుకి, 6th place సుమన్కని ఇస్తుంది కదా, 5th place వస్తుంది. 5th place సంజనాకి ఇస్తుంది అన్నమాట. సంజనా కాదు ఎవరు, తనూజ, వీళ్ళిద్దరి పేరు కన్ఫ్యూజ్ అయిపోతాం. తనూజాకి ఇస్తుంది. తనూజ ఏంటంటే మీరు బాగానే ఆడతారు, అంతా బాగానే ఉంటుంది, కానీ సగం ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు వలన మీరు అంటే గెయిన్ చేసుకున్న కొంచెం ఉంటారు కదా, అది పోతుంది, చికాకు తెప్పిస్తుంది కొంచెం మీ ఏడుపు అని చెప్పేసి, అందుకనే మీకు 5th అనేది ఇస్తున్నాను, కొంచెం బాగా ఏడుపు మానేస్తే కొంచెం మంచిగా ఇంప్రూవ్ అవ్వచ్చు అని చెప్పేసి అంటుందన్నమాట. సారీ అండి, జలుబు చేసింది. తనూజకి 5th. Next 4th ఎవరికి ఇస్తుందంటే డెమోకి ఇస్తుంది. డెమోకి ఇచ్చి ఏమంటుందంటే నువ్వు జస్ట్ కిందసారి అండ్ కెప్టెన్ టాస్క్ వల్ల నీకు 4th place అనేది ఇస్తున్నాను, ఎందుకంటే నువ్వు కెప్టెన్ తప్పుగా ఆడి కెప్టెన్ తెచ్చుకో, తర్వాత మళ్ళీ రియల్గా ఆడి నువ్వు అక్కడే ఆ ప్లేస్లో కెప్టెన్ కింద సంపాదించావు అందుకని చెప్పేసి, కానీ నువ్వు పక్క వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతున్నా, ఇన్ఫ్లుయెన్స్ తగ్గించుకుంటే నీ ప్లేస్ అనేది కాపాడుకోవచ్చు అని చెప్పేసి అని అంటుంది. నెక్స్ట్ 3rd place సంజనాకి ఎందుకు ఇస్తుందంటే సంజనా గారు మీరు మరీ పాజిటివ్ కాదు నెగిటివ్ కాదు, కానీ ఎక్కడో ఒక చోట నా మైండ్లో అనేది ఉండిపోయారు, అందుకనే మీకు 4th place మీరు చాలా తెలిసిన వాళ్ళు, అంటే ఎప్పుడు ఎలా ఆడాలి, ఏ పాయింట్ చేయాలి, మీకు చాలా ఫుల్ కాన్ఫిడెన్స్ ఉందంటే, నా నిజంగానే నాకు కాన్ఫిడెన్స్ ఉందనంటే మీకు కాన్ఫిడెన్స్ ఉంది అది మీకే తెలుస్తుంది అని చెప్పేసి అంటుందన్నమాట. తర్వాత సెకండ్ ప్లేస్ ఇమాన్యుల్కి ఇస్తుంది. ఇమాన్యుల్ తెలుసు, ఎంటర్టైన్మెంటు బాగున్నది, తర్వాత గేమ్స్ బాగా ఆడదు, తర్వాత మాట్లాడే విధానం అంతా బాగుంది, ఓవరాల్గా అంతా బాగున్నది. కొన్ని చోట్ల అంటే పక్క వాళ్ళకి న్యాయం చేసేయాలని చెప్పేసి మీరు గివప్ ఇస్తారు, అదొక్కటి తగ్గించుకుంటే మీరు ఫస్ట్కి వెళ్ళొచ్చు అని అంటుంది. నెక్స్ట్ భరణి గారు అంటే భరణి గారు మీకు నాకు సేమ్ క్వాలిటీస్ ఉన్నట్టు అనిపిస్తున్నది, మీరు అని చెప్పేసి భరణి గారి గురించి అంత ఎక్కువ చెప్పదు, బట్ ఫస్ట్ ప్లేస్లో అయితే పెట్టడం జరుగుతుంది. భరణి గారిని ఫస్ట్ ప్లేస్లో ఎందుకు పెట్టిందని అర్థం కాలేదు. అసలు ఎక్కువ ఓటుతో ఎప్పుడు టాప్లో ఉండి తనుజాని తీసుకెళ్ళి ఫిఫ్త్ ప్లేస్లో పెట్టింది. తర్వాత ఏంటంటే వీళ్ళందరూ ఉన్నారు కామనర్స్ అందరినీ ఒకచోట తోసేయకుండా డెమో తెచ్చి నాలుగో ప్లేస్లో పెట్టడం కొంచెం గేమ్ అయితే ఆడింది దివ్య అన్నమాట అనిపిస్తున్నది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ బట్ట అప్పుడు ఇదంతా అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు మార్చుకొని వస్తానని చెప్పి దివ్య లోపలికి వెళ్తే చూస్తే 2 ర్యాక్స్ అన్నీ ఖాళీగా ఉంటాయి. బట్టలు ఎవరు తీస్తారో నాకు చెప్పండి, సంజన గారు ఇవ్వను అంటే లేదు నేనేం తీయలేదు నేనేం తీయలేదు అని అంటుంది. తర్వాత కళ్యాణ్ వచ్చేస్తాడు, ఒకటి చేతిలో పెడతాడు. ఏంట్రా నువ్వు ఇది అని చెప్తానంటే చూపిస్తే ఇదిగో నీకు బీన్లో పడిన ఇది నీకు ఏంటంటే షూరిటీ కింద లేకపోతే నువ్వు తెలుసుకోవడానికి ఇస్తున్నా ఇది అని చెప్తానంటే అది పట్టుకొని వెళ్తుంది. బీన్ బ్యాగ్ దగ్గరికి వెళ్తే అక్కడ తీసిన తన బట్టలన్నీ ఉంటాయి. అంటుంది నేను దీంట్లోంచి బట్టలు తీసుకుంటే దాంట్లో కింద పడిపోయిన శుభ్రం చేయడం దానికి నాకు అసలు సంబంధం లేదు అని చెప్పేసి అంటుంది స్ట్రిక్ట్గా. తర్వాత గొడవ ఆడుకోవడం మొదలెడితే మీరు గొడవలు ఆడుకోకండి, నాకు తెలుసు ఎవరు తీశారనేది, నార్మల్గా తెలిసిపోతే సరే, లేకపోతే వీకెండ్లో ఎలాగైనా తెలుస్తుంది నాకు వీడియో ప్లే చేస్తే, ఇప్పుడు మాత్రం గొడవలు ఆడకండి అని చెప్పేసి అని అంటున్నట్టు తెలుస్తానికి. ఈ పాయింట్ ప్రకారం అన్ని గొడవలు అయ్యి మళ్ళీ కొంచెం హైలైట్ అయిపోయి దీన్ని కొంచెం నెగిటివ్ చేద్దామని చెప్పి అనుకుంటారు కదా, అందుకని చెప్పి తెలివిగా సమాధానం అయితే చెప్తుంది. అంతే కదా, గొడవ అవుతుంది తిను నాలుగు మాటలు అంటుంది, దానివల్ల ఏంటంటే దివ్య నెగిటివ్ వచ్చు, తను మాత్రం హాయిగా కాల్ మీద కాల్ వేసుకుని తెలుసు కదా మనకి మిగతా. అప్పుడు సంజన కూడా అంటుంది తెలిసిపోయిన తర్వాత సంజన నేను ఒక్కదాన్ని ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదు, మిగతా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కదా, వాళ్ళ గురించి తెలుసు అంటే రచన ప్లే దర్శకత్వం అన్నీ చేసింది ఎవరు, నువ్వే కదా, అన్నీ స్క్రిప్ట్ రాసిన దగ్గర నుంచి అన్నీ తినే దగ్గర ఉండి ఆడిచ్చింది. అనవసరంగా శ్రీజ తినతో కలిసిందా అని అనిపిస్తుంది, ఎప్పుడూ కలవదు. ఈసారి శ్రీజ ప్రియ కూడా దీంతో ఇంక్లూడ్ అయ్యారు. తర్వాత జస్ట్ ఇమాన్యుల్కి రాముకు తెలియదు లాస్ట్లో వస్తారు. అప్పుడు అందరూ ఇమాన్యుల్ మళ్ళీ చెప్పేస్తుంటాడు ఒకటి, శ్రీజ తర్వాత సంజన నేను చూశాను వీళ్ళిద్దరు కలిపి చేశారు అంటే రాము కూడా లేదు రాముకి ఏం తెలియదులే నాతో పాటు నా వెనకాతలో వచ్చాడని చెప్పేసి అనడం జరుగుతుంది. దివ్యాకైతే తెలుస్తుంది ఎవరు చేశారని చెప్పేసి. ఇది తెలుసుకునే దీంట్లో అయిపోయి అవుతుండగానే తర్వాత గేమ్ అనేది కండక్ట్ చేస్తారు. అప్పుడు దివ్యాకి ఏం చెప్తారంటే బిగ్ బాస్ ఇప్పుడు టాప్ 7లో దివ్య గారు ఏం పెట్టారో వాళ్ళలో 5గురు మాత్రమే ఇప్పుడు కెప్టెన్ శ్రీదానికి ఆడాల్సి వస్తుంది. మరి ఆ 5గురు ఎవరో ఎంచుకోవాల్సింది ఎవరు అని అంటే ఎవరు సంజన ఎవరు దివ్య గారే తీయాలి, దాంట్లో ఇద్దరిని ఈవిడ మైనస్ చేయాలని అంటారు. దాంట్లో ఫస్ట్ ఎవరిని తీసేస్తుందంటే రీతుని తీసేస్తుంది. రీతుని తీసేయడం ఎందుకనంటే నువ్వు చాలా ఫిజికల్గా ఆడతావు, తర్వాత కొంచెం నెగిటివ్గా కూడా ఉంటావు, అందుకని చెప్పేసి నేను తీసేస్తున్నాను అని చెప్పేసి రీతుని తీసేస్తుంది. తర్వాత సంజన ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు కనుక మళ్ళీ అవసరం లేదు నువ్వు అని చెప్పి సంజనని తీసేస్తుంది. మిగతా ఐదుగురులో మళ్ళీ తినను కూడా తీసేస్తుంది, డెమోను కూడా తీసేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు కెప్టెన్ అయ్యావు కానీ డెమోనే సంజనాన్ని ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు అని తీసేస్తుంది, రీతుని ఈ విధంగా తీసేస్తుంది. ఇప్పుడు తనను కూడా పెట్టుకోవచ్చు అంటే దివ్య తనంతా తన ముందు అంతే కదా, ఎవరైనా తన ఫస్ట్ తనే చూసుకుని తర్వాత మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తారు. అదేవిధంగా దివ్య అంటే ఫస్ట్ తన తర్వాత ఇంకా నలుగురు పేర్లు చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఫస్ట్ 7లో ఉన్న వాళ్ళు ఈ ముగ్గురిని తీసేసింది అన్నమాట. ఎవరెవరినంటే సంజనాని తీసింది, డెమోని తీసింది. వీళ్ళిద్దరూ ఆల్రెడీ కెప్టెన్ అయ్యారని చెప్పి, సంజన కూడా ఆల్రెడీ చాలాసార్లు క్విట్ చేస్తుంది, నేను ఆల్రెడీ కెప్టెన్ అయిపోయానని చెప్పేసి. డెమో ప్రజెంట్గా కెప్టెన్గా కూడా ఉన్నాడు. తర్వాత రీతు అంటే కొంచెం ఇదిగా తను ఆడే ఫిజికల్ అది ఎక్కువ అవుతుంది తప్ప తను లేకపోతేనే మంచిదని చెప్పి తను అనుకున్నది. అవును, నేను గెలవాలంటే మరి నేను చూసుకుంటాను కదా, నాకు ఎవరైనా వీక్గా ఉన్న వాళ్ళని చూసుకుంటాను కదా, నాకంటే బలవంతులు తీసుకో, అందుకే నేను తీసుకోలేదని రీతుకు సమాధానం బాగా చెప్తుంది. ఆ విధంగా అవుతుంది. నెక్స్ట్ దాంట్లో బిగ్ బాస్ ఏం చెప్పాడంటే ఎవరికి తగిలినవి తక్కువగా ఉంటాయో వాళ్ళే గెలిచినట్లు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని అంటారు. ఫస్ట్లో అందరూ ఆడుతూ ఉండుంటారు. ఆడుతూ ఉంటుంటే దివ్యాకే ఎక్కువైతే పడుతూ ఉంటాయి. అందుకని ఫస్ట్ రౌండ్లో దివ్య అవుట్ అయిపోతుంది. దివ్య అవుట్ అవ్వక ముందు ఏంటంటే రీతు ఆ లైన్ దాటి వచ్చిందని చెప్పి, రీతు లైన్ దాటి వచ్చిందని చెప్పి గట్టిగా అంటే అప్పుడు తన్ని కళ్యాణ్ సంచాలకమాట, కళ్యాణ్ రీతును అవుట్ ఆఫ్ the game చేసేస్తాడు. నెక్స్ట్ సెకండ్ దాంట్లో ఎవరవుతారంటే సుమన్ అవుతాడు. సుమన్కి ఎన్ని తగులుతుంది, దగ్గర దగ్గర ఎన్ని వస్తే 21 దాకా తగిలించుకుంటాడు పాపం. అటు ఇటు కదులుతాడు కానీ మరీ ఎక్కువ ఫిజికల్ అవ్వలేడు కదా సుమన్, అందుకని చెప్పేసి. నెక్స్ట్ థర్డ్ ఎవరు జాయిన్ అవుతారంటే సంజన, తనూజ అవుట్ అయిపోతుంది థర్డ్లో. తనూజ తర్వాత భరణి గారు, ఇమాన్యుల్ ఇద్దరే ఉంటారు. భరణి, ఇమాన్యుల్. ఈ తనూజ ఉన్నప్పుడే గేమ్ మారుస్తారు, గేమ్ అనేది మారుస్తారు. బిగ్ బాస్ ఏమంటారంటే మీరు ఆడుతూ ఉండండి, వాళ్ళు వేస్తూ ఉంటారు, మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మీ దగ్గర ఉన్నవి తీసుకొని కూడా పక్క వాళ్ళకి అతికించండి అంటారు. అంటే ఇసిరేయడం కాదు, దగ్గరికి వెళ్ళి పెట్టండి, వాళ్ళకి పెట్టచ్చు కూడా అని అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఇసిరేసుకోవడం మొదలెడతారు. ఇసురుకోవడం మరి తప్పు కదా, అందుకని మధ్యలో మళ్ళీ పాస్ పెట్టి ఇసురుకోవడం కాదు, దగ్గరికి వెళ్ళి అతికించండి అని అంటారు. అందుకనే భరణి గారు ఏం చేస్తారంటే తన దగ్గర తీసి ఇమాన్యుల్కి అతికించడం అది ఇది ప్రయత్నం చేస్తారు. కానీ ఆ రౌండ్లో ఇమాన్యుల్ అయితే గెలవడం జరుగుతుంది. ఇమాన్యుల్ గెలవడం కూడా సహీ, ఎందుకంటే ఫస్ట్ 2 టైమ్స్ ఏంటంటే కెప్టెన్ కింద అవుదాం అవుదాం అనుకుని అవ్వలేకపోయాడు కదా, అందుకే థర్డ్ టైం కెప్టెన్గా తను డిజర్వ్ అసలు కెప్టెన్ కింద అవుతాడు. అయిన తర్వాత అందరూ పడుకుండిపోతారు. పడుకుండిపోయిన తర్వాత బజ్ మోగుతుంది, అన్ని లైట్లు ఆన్ అయిపోతాయి. అందరూ ఏమనుకుంటారంటే వైల్డ్ కార్డులు వస్తున్నారేమో అని చెప్పేసి అనుకుంటారు. నిజంగానే వైల్డ్ కార్డ్ రాకుండా బామ్మ పిలుస్తాడు మన బిగ్ బాస్. ఏంటంటే ముందు బ్లూ సీట్స్ బ్లాక్ సీట్స్ ఎవరికి వస్తాయి వాళ్ళకి, ఒకరికి ఇమ్యూనిటీ ఇచ్చాడు, ఒకరికి గేమ్ ఆడించడం ఏదో చేశాడు కదా. ఇప్పుడు రెడ్ సీట్స్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక పవర్ ఇస్తున్నాను నేను, హౌస్లో ఉన్న ఫ్లోరాని, అంటే ఫ్లోరాకి ఆల్రెడీ ఇమ్యూనిటీ దొరికిపోయింది, తర్వాత డెమోన్ పవన్ ఏమో ఆల్రెడీ కెప్టెన్, అందుకని వీళ్ళిద్దరిని తప్పించి ఇంకెవ్వరినైనా ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి వాళ్ళ ఇంటికి పంపించేయచ్చు, అది మీరు డిసైడ్ చేసుకోండి అని చెప్తే వీళ్ళు ముగ్గురు కలిపి ఒక బెడ్రూమ్లో వీళ్ళందరూ కలిపి ఐదుగురు ఉంటారు కదా, డెమో పవన్, కళ్యాణ్, హరీష్, తర్వాత భరణి గారు, తర్వాత రాము వీళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటే హరీష్ గారు ముందు చెప్తారు సంజన, ఎందుకంటే ఈరోజు తను చేసిన పని చూస్తే చాలా ఇదిగా ఉంటుంది, ఏంటి సైకోనా ఏంటి, ఒక హద్దు ఆపు అనేది ఉంటుంది, ఒకసారి చేస్తే బాగుంటుంది, అదే కంటిన్యూగా చేస్తే చికాకు వస్తుంది. అదే అంటే తను చేసిన పనుల వల్ల పక్క వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా. ఈరోజు దివ్య అనేది నిజంగా లిటరల్లీ ఇబ్బంది పడింది. ఏదో నార్మల్గా గుడ్డు తీసి తినేయడం అంటే అది వేరే సంగతి. తర్వాత కాఫీ పౌడర్ దొంగిలించడం కూడా తప్పు. అతను తన పర్సనల్ ప్రాపర్టీ నువ్వు దొంగిలించడం ఏంటి, అది తప్పు కదా. అందుకని చెప్పేసి సంజన గారే అని అంటాడు. తర్వాత రాము కూడా అంటాడు అవును, ఎందుకంటే తను ఏదనుకుంటే అదే చేయాలని అంటుంది, ఇంకొకళ్ళ మాట అనేది తను వినదు, అందుకని చెప్పేసి రాము కూడా. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు కూడా కళ్యాణ్ కూడా అదే అంటాడు, డెమో కూడా అదే అంటాడు. తర్వాత భరణి గారికి ఏదైనా ఆప్షన్ సెకండ్ ఆప్షన్ ఉందంటే సెకండ్ ఆప్షన్ అని చెప్పేసి ఇంకేం లేదని చెప్పేసి హరీష్ అంటారు. ఇంకా అందరూ ఆల్రెడీ అందరూ అనేసరికి ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయం చెప్తారు. లోపల ఏమనుకున్నారో అదే బయటకు వచ్చి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. జరిగిన తర్వాత అందరూ కలిసి సంజన పేరు చెప్పడం వలన సంజన అంటుంది నేను చెప్పుకోవచ్చా అంటే చెప్పుకోవచ్చు అని అంటే, నేను ఏది ఆడినా ఏంటి ఎవరిని ఇబ్బంది పెట్టాలని నేను ఆడను, అదేంటంటే ఒక ఏంటంటారు చిలిపిగా నేను చేస్తూ ఉంటాను ఆ పనులు అంతే తప్ప అది ఎవరికి ఇబ్బంది పెట్టే విధంగా ఆడను, అందరూ నన్ను కార్నర్ చేస్తున్నారు, మీరు తెలుసుకోండి బిగ్ బాస్ నన్ను పంపించడం కరెక్టా కాదా, నేనైతే నా అంతటి నేను బిగ్ బాస్ హౌస్లోనే ఉండడానికి అర్హురాలని అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్తుంది సంజన. కానీ బిగ్ బాస్ ఏమంటారు లాస్ట్ ఇంటి సభ్యులతో, సంజన బ్యాగ్ పట్టుకొని గేటు దాకా వదిలిపెట్టండి, సంజన మీరు ఇంకా బయలుదేరచ్చు, గేటు తెచ్చుకొని మెయిన్ గేట్ తెచ్చుకొని బయటకు వెళ్ళండి అని అంటారు. Okay Bigg Boss thank you అని చెప్పేసి సంజన వెళ్ళి ఒక్కొక్కరిని హక్ చేసుకోవడం. ఇమాన్యుల్ అయితే విపరీతంగా ఏడుస్తాడు, చాలా ఏడుస్తాడు నిజంగానే. తనకి ఐడియా ఉన్నది సీక్రెట్ రూమ్కి వెళ్తుంది అని చెప్పేసి, కానీ చాలా ఏడుస్తాడు, కంట్రోల్ తప్పుతాడో మరేమో తెలియదు కానీ చాలా ఏడుస్తా, చూస్తే అంత ఏడుస్తూ జెన్యున్గానే అనిపించింది. తను మనకు తెలిసిందే కదా, సంజన వెళ్ళి సీక్రెట్ రూమ్లో కూర్చుని వీళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తుంది, ఒక్కొక్కరిని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఇమాన్యుల్ ఏడుస్తూ ఉండంటే అంటుంది, హరీష్ గారు గెస్ చేస్తారు, హరీష్ గారు లేదు ఇలా సీక్రెట్ రూమ్లో ఉంది మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పేసి అని అంటారు. మిగతా వాళ్ళు కూడా నేను డెమో ఎవరు రీతు మాట్లాడుకున్నప్పుడు డెమో అంటే వరే నిన్ను తమ్ముడిని దూరం పెట్టాను, నువ్వు అందరు ఆడవాళ్ళతో తిరుగుతూనే ఉంటావు ఇలాగా అని చెప్పేసి అంటుంది. కూర్చొని కూడా హాయిగా కూర్చొని అంటుంది. తర్వాత ఇమాన్యుల్ ఏడుస్తుంటే వరే ఏడవకరా నేను మళ్ళీ వచ్చేస్తాను, నీకు వచ్చేస్తాను, ఎందుకు అలా ఏడుస్తున్నా, ఎందుకు అలా బాధపడుతున్నా అని చెప్పి, చేయడం నేను లేకపోతే హౌస్లో నవ్వే లేదు, అసలు కళే లేదు అని చెప్పేసి కూర్చొని తనంతట తను పొగుడుకుంటూ ఉంటుందన్నమాట. ఈ విధంగా అవుతుంది. ఇమాన్యుల్ అయితే ఇంకా ఏడుస్తూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు. తర్వాత ఎంత కష్టమైనా ఏం చేసినా నేను అందరి దృష్టిలో నేను చెడ్డ అయిపోయినా కూడా నేను స్టాండ్ తీసుకుంటాను అది ఇది అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే అంటూ ఉంటాడు అనమాట. ఇది ఈ ఎపిసోడ్లో జరిగింది. అంత ఎక్కువగా చెప్పుకోవాల్సింది లేదు, అలాగని చెప్పుకోలేకుండా కూడా లేదా. ఇవి మెయిన్ పాయింట్స్ అన్నమాట అవి. మరి నేను చెప్పింది మీకు ఎలా అనిపించిందో చెప్పండి. బాగున్నది అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పక్కనే హైప్ అనే బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. Please like, share and subscribe. Bye bye.